ఏడెనిమిది గంటలకి ఇలా చక్కగా బాగా నానిపోయింటాయి. ఇప్పుడు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో, లేదంటే ఇలా మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. బాగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. మనకి కన్సిస్టెన్సీకి సరిపడా మాత్రమే వేసుకుంటే ఇదే పిండితోని మనము వేరే వేరే రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవడానికి వీలుంటుంది. చూడండి, ఇలా పిండి అనేది బాగా స్మూత్గా రావాలి. అండ్ మీకు ఇంకోటి చెప్తానండి, ఇక్కడ స్క్రీన్ పైన నేను ప్రోడక్ట్స్ని ట్యాగ్ చేస్తాను కదా, ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. మీకు ఏమైనా ఆన్లైన్లో షాపింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇక్కడ పైన ప్రోడక్ట్స్ పైన క్లిక్ చేసి మీరైతే షాప్ చేయొచ్చు, షాపింగ్ చేయొచ్చు. ఇప్పుడు ఆఫర్లో నడుస్తున్నాయి ప్రజెంట్, అందుకే చెప్తున్నాను. పిండి మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని నైట్ అంతా పులియడానికి అయితే పెట్టేసుకుందాం. చూడండి, పిండి అయితే చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు దీన్ని నిదానంగా బాగా మిక్స్ చేసుకుందాం. పిండి మనం ఇలాగ ఎప్పుడే కానీ గట్టిగా మిక్సీ పట్టుకున్నామంటే, లూజ్గా కాకుండా కన్సిస్టెన్సీ గట్టిగా ఉండేలాగా మిక్సీ పట్టుకున్నామంటే ఇదే బ్యాటర్తో రకరకాలుగా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు మనము ఈ వీడియోలో ఇడ్లీ రెసిపీని అయితే చూస్తున్నామండి సజ్జలతో. ఈ చలికాలంలో కనీసం వారానికి ఒకటి రెండు సార్లైనా ఇలా సజ్జల్ని టిఫిన్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా సజ్జ రొట్టెలు కూడా చేసుకోవచ్చు. కానీ సజ్జ రొట్టెలు రాని వాళ్ళైతే ఇలాగా ఇడ్లీలు, దోశలు, చాలా రకాల టిఫిన్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బ్యాటర్లో సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ప్రీ హీట్కి ఇడ్లీ స్టాండ్ని పొయ్యి మీద పెట్టేసుకొని కేసి ప్లేట్లకి బ్యాటర్ అయితే వేసేసుకుందాం. ఇలా బ్యాటర్ని వేసేసుకొని ప్రీ హీట్కి పెట్టేసుకున్న ఇడ్లీ స్టాండ్లోనైతే ప్లేట్లని సెట్ చేసి సెట్ చేసేద్దాం. చూడండి, ఇలా నీళ్ళైతే బాగా మరుగుతూ ఉండాలి, అందుకే ప్రీ హీట్కి ముందే పెట్టేస్తాను నేనైతే. ఇప్పుడు ప్లేట్లని ఇలా సెట్ చేసేసి మూత అయితే క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు చక్కగా స్టీమ్ చేసుకున్నామంటే చూడండి, మనకి స్పాంజీ స్పాంజీ దూది లాంటి సజ్జ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే బ్యాటర్తో చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఈ బ్యాటర్తోనే ఇంకా ఏమేమి చేసుకోవచ్చో చూద్దాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. అండ్ ఫుల్ వీడియో వచ్చేసి స్క్రీన్ పైన ఉంటుంది. హాఫ్ వీడియోనే పెట్టారు, టైం వేస్ట్ అలాగనే అస్సలు కామెంట్ అయితే చేయొద్దు. నచ్చితే చూడండి, లేదంటే స్వైప్ చేయండి. Thank you.